ఏపీ రాష్ట్ర అన్ని రాజకీయ పార్టీలకు చెందిన శాసనసభ సభ్యులకు సభలో మాట్లాడే అవకాశం ఇస్తున్నట్టే మాజీ సీఎం పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి కూడా సభలో మాట్లాడే అవకాశం ఇస్తారని జగన్ శాసనసభకు హాజరు కావాలని కోరుకుంటున్నానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు పిఠాపురం నియోజకవర్గం చేబ్రోల్ వద్ద ఉన్న మాజీ ఎమ్మెల్యే వర్మ గెస్ట్ హౌస్ కు స్పీకర్ చింతకాయల అయ్య పాత్రుడు విచ్చేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడిని ఘనంగా సన్మానించారు అనంతరం అసెంబ్లీ మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మెల్యేలందరికీ శిక్షణ తరగతులు నిర్వహిస్తామన్నారు అతను కూడా ఎమ్మెల్యే మా మాదిరిగా అతను ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎందుకు ఒక ఎమ్మెల్యే అయితే మా ప్రాంతం బాగుపడుతుంది అన్న ఉద్దేశం తెచ్చుకుంటే అది పక్కన పెట్టి నేనేమో అసెంబ్లీకి రాని అంటే పద్ధతి కాదు అది యాజ్ అ స్పీకర్గా నేను ఇచ్చే సలహా ఏంటంటే అతనికి సరే పదవులు ఉంటాయి పోతూ ఉంటాయి అది సహజం నువ్వు ఎమ్మెల్యేగా ప్రజలు అనుకున్నాను నిన్ను నువ్వు వచ్చి అసెంబ్లీలో ఫ్రీగా మాట్లాడవచ్చు నేను అవకాశం ఇస్తాను కదా నేను అవకాశం ఎవరైనా ఎందుకు ఊహించుకుంటున్నాడు అందరి పార్టీలాగే నీకు అవకాశం ఇస్తాం అయితే కండిషన్ ఏంటంటే మె మెంబర్స్ని పెట్టి కోచిన్లు వస్తాయి తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మెజార్టీ ఎక్కువ మెంబర్స్ ఉన్నారు నాకు రోజుకి పది కోసలు వేయొచ్చు అసెంబ్లీలో దాంట్లో ఎక్కువ క్వశ్చన్లు వేస్తాయి తెలుగుదేశం పార్టీకి నెక్స్ట్ ఎవరు ఉన్నారో ఎక్కువ జనసేన అంతే కదా నెక్స్ట్ కోట జనసేనకు వస్తుంది నెక్స్ట్ కోట బీజేపీకి వస్తుంది నెక్స్ట్ కోట జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వస్తుంది అంతేగాని కానీ నాకు అన్ని కూర్చొని నాకు ఇచ్చే కుదరదు అక్కడ దాని రూల్స్ ఉంటాయి పద్ధతులు ఉంటాయి అని జగన్మోహన్ రెడ్డి గారు అన్ని తెలుసుకొని నా సలహా నా సలహా ఏంటంటే మీరు ఎందుకు రావట్లేదు నాకు అర్థం కాలేదు కానీ రావాలి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారం కానీ వారు అసెంబ్లీకి రావాలి ప్రజా సమస్య గురించి మాట్లాడాలి రాష్ట్ర సమస్య మీరు మాట్లాడాలి నీకు ఇచ్చే టైం నేను ఇస్తాను పద్ధతి ప్రకారంగా ఎంత టైం మీకు పోలంత టైం నీకు ఇస్తాను నువ్వు మాట్లాడు నీ ధర్మం నువ్వు నిర్వర్తించు అందుకే నేను రాను రాను అంటే అలగుతుంది ప్రజలు ఒప్పుకుంటారా అది రాజ్యాంగం పద్ధతి కాదు కదా అంటే ఇప్పుడు కూడా చెప్తుంది మీ ద్వారా చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రండి మీ పార్టీకి ఎంత టైం ఇస్తారు వాళ్ళు అంత టైంకి ఇస్తాను పద్ధతి ప్రకారంగా మీరు మాట్లాడండి దాని ప్రభుత్వం ఆన్సరిస్తుంది దానివల్ల ప్రజలకు అర్థమవుతుంది ఏ సమస్య గురించి అంటే మీరు రావడం అవసరం అని చెప్పి ధర్మం అని చెప్పి నేను భావిస్తున్నాను నేను కూడా కొత్త అంటే రాజకీయంగా నలభై రెండు సంవత్సరాలు అనుభవం ఉన్నప్పటికి కూడా నేను సార్లు ఏడు సార్లు మంత్రి చేశాను ఎంపీ చేశా దాని సభాపతిగా నాకు కొత్త కాబట్టి అయినా సరే కొత్త అయినా సరే సభాపతి కుర్చీలో కూర్చున్నాను కాబట్టి పార్టీలకు అతీతంగా పనిచేస్తారు అందరు ఎమ్మెల్యేలకు కూడా మాట్లాడే అవకాశం ఇస్తాను తర్వాత ఈసారి కొత్త ఎమ్మెల్యేలు ఎనభై ఎనిమిది మంది ప్రతి ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు వచ్చారు వాళ్ళకి కూడా సభ అంటే ఏంటి రూల్స్ అంటే ఏమిటి వచ్చినవరంటే ఏంటి ఎలా మాట్లాడాలా ఎలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలా అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అంటే బడ్జెట్ చేసే ముందు రెండు రోజులు ఎమ్మెల్యేలు అందరికీ కూడా ట్రైనింగ్ కేడతాను దానికి వెంకయ్యనాయుడు గారు లోక్ లోక్సభ స్పీకర్ గారిని అలాగే మనోహర్ మనోహర్ గారు స్పీకర్ చేసే వారిని అలా కొంతమందిని పిలిచి వాళ్ళ చేత ట్రైనింగ్ క్లాసులు ఇచ్చి ఎమ్మెల్యేలు అందరికి కూడా సభలో మాట్లాడే అవకాశం కల్పించి ప్రజావాణి ప్రజలు ఏమనుకుంటున్నారో అన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కల్పించే కోసం నా సాహిక్త కృషి చేస్తాను ఇందాక మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను అన్ని పార్టీల్ని సమంగా చూస్తాను అది నా ధర్మం ఇవాళ ఆయన బోదలంటే సభాపతి ఒక ఎమ్మెల్యే కాదు లేకపోతే ఒక పార్టీ మనిషి కాదు రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం భద్రంగా ఉన్న వ్యక్తిని నేను అయితే అన్ని పార్టీలు సమంగా ఇస్తాను అయితే పార్టీ వాళ్ళు నేను రావని బాయికౌట్ చేయడం మంచిది కాదు ఇది రండి అసెంబ్లీని ఇచ్చిన టైం ఉపయోగించుకోండి ప్రజా సమస్యలు మాట్లాడండి రాష్ట్రం బాగా నష్టపోయి ఉంది మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడం కాపాడడం కోసం అభివృద్ధి చేయడం కోసం పార్టీలకు అతీతంగా ఆలోచించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన కో ప్రజల కోరికను నెరవేర్చేసే బాధ్యత ఇవాళ ప్రతి ఎమ్మెల్యే మీద ప్రతి మంత్రుల మీద రాజ్యాంగబద్ధంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా అందరికీ మనం చూస్తున్నాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి